Hello, yeah, irresponsive is disease. రెస్పాన్స్కి sorry SP గారు, రెస్పాన్స్ ఉన్నప్పుడు కంపల్సరీ మీ దగ్గర నుంచి కూడా రెస్పాన్స్ రావాలి. అది లేనప్పుడు డిసీజ్ కింద, మానసిక రోగి. మోస్ట్ ఆఫ్ the వ్యక్తులలో యాటిట్యూడ్ ప్రాబ్లం ఉంటుంది. అంటే ఒకళ్ళని మెచ్చకపోవటము, ఒకళ్ళని అంగీకరించకపోవటం, ఆయనేంటే గొప్ప అని అంటాం. కానీ వీళ్ళకి ఒక ప్రాబ్లం ఏంటంటే అసలు నేనేంటి అనేది ఆలోచించుకోరు ఈ యాటిట్యూడ్ ప్రాబ్లం వల్ల. Am I right? అంటే ప్రపంచంలో బాధలు లేనివాడు అనేవాడు ఒక్కడు కూడా ఈ భూమి మీద లేడు. అదే రకంగా తనకు తాహతుగా తన పరిధిలో సంతోషాన్ని పొందే పొందకుండా ఉండని వాడు కూడా ఈ భూమి మీద లేడు. ఈ రెండింటి సమస్యలలో మనము ఇక్కడ చేసేటటువంటి సెమినార్ ఏంటి? ఆత్మహత్యల నిర్మూలన. ఏం నిర్మూలన? ఎరాడికేషన్ ఆఫ్ the suicides. అది ఎవరి చేతిలో ఉంది? అసలు ఆత్మహత్యలు చేసుకోవటానికి అతన్ని ఎవరు పురిగొలుపుతున్నారు, కారణం ఏంటి అని విశ్లేషణాత్మకంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరంతా బుద్ధిజీవులు, ఇంటలెక్చువల్స్. ఎంతో కష్టపడి ట్రైనింగ్లో కింద మీద పడి జంపింగ్ చేసి, లాంగ్ జంప్లు, హై జంప్లు చేసి, అంటే మిమ్మల్ని మీరు సక్సెస్ఫుల్గా మీరు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు. కానీ ప్రతి ఒక్కళ్ళలో ఒక ఆత్మ న్యూన్యతా భావం ఉంటుంది. ఈ ఆత్మ న్యూన్యతా భావాన్ని మనము సొసైటీలో నలుగురు తోటి పంచుకోవటం వల్ల ఒక సరైనటువంటి వ్యక్తి ఒక మెంటార్గా ఉన్నప్పుడు మాత్రమే దాన్ని మనం రికవర్ చేసుకోగలుగుతాం. This is a ఒక జబ్బది. డిపార్ట్మెంట్లో ఉండేటటువంటి, క్షమించాలి ఎస్పీ గారు, ఐదర్ it is a డిపార్ట్మెంట్లో వారి యొక్క ఉన్నతాధికారులు చెప్పినటువంటి ఆదా ఆదేశాలని ఇంప్లిమెంట్ చేయటం ఒక ఎస్పీగా, జిల్లా అధికారిగా ఎంత కర్తవ్య నిర్వహణలో ఉంటాడో, వారి యొక్క బ్రెయిన్ని చదవగలిగి అదే పద్ధతిలో మీరు కూడా విధులు నిర్వర్తిస్తున్నప్పుడు, అంటే ఈ విధులు మనము నిర్వర్తించాలి అని అనుకున్నప్పుడు రెండు కోణాలు ఉంటాయండి. అది ఒకటి సామాజిక కోణం, ఈ సామాజిక కోణంలో మన బాధ్యత ఏంటి, నా డ్యూటీస్ ఏంటి, నేను నిర్వర్తించడం వల్ల దేనికి ఉపయోగపడుతుంది అనేది. నెంబర్ వన్, మీరు ఎప్పుడైనా ఒక ఒక తీయటి అనుభవాన్ని, మధురమైనటువంటి అనుభవాన్ని అనుభవించారా? ఎప్పుడు వస్తుంది? ఒక ఆకలి ఉన్న ఒక పశువుకి ఇంత గడ్డి వేసినప్పుడు, రైట్? ఒక అవసరం ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఆర్థిక సహాయం చేసినప్పుడు, లేదా అతనికి ఒక మన తోటి సమాజంలో ఉన్న వాడికి మన వంతు ఉడతా భక్తి అంటాం కదా, మన నీకు చేతనైనంత సహాయము నువ్వు చేసినప్పుడు నీకు ఒక తృప్తి కలుగుతుంది. అది చాలా వెయ్యి ఏనుగుల బలం. అంటే నేనేమంటున్నా, చారిటీలో చారిటీ ఎసెన్స్ అంటే నీ దగ్గర ఉన్నదాన్ని పంచుకోవటంలో ఉన్నటువంటి తీయనిదనము ఇంకొక దానిలో ఉండదు. సమాజ బాధ్యతగా అంటే ఈ యొక్క ఎందుకు మరి వీళ్ళందరూ కూడా ఈ రకమైనటువంటి తీసుకుంటున్నారు నిర్ణయం, చనిపోవాలనే నిర్ణయం తీసుకుపోవటానికి తీసుకోవటానికి గల కారణం ఈ సమాజమే. ఇంకొకటి అతని యొక్క అండర్స్టాండింగ్ ఈ సమాజం మీద లేకపోవడమే. ఈ పలుచనైనటువంటి ఈ యొక్క పొరని, అంటే ఒక కోడిగుడ్లో తెల్ల సొన పచ్చ సొన మధ్యలో ఉండేటటువంటి ఒక థిన్ లేయర్ని మనం అనలైజ్ చేసి కలిగినప్పుడు, అతన్ని గుర్తించినప్పుడు మనం అతన్ని ఆ యొక్క ప్రధానమైనటువంటి కమిటెడ్, నేను చనిపోవాలి అని కమిటెడ్ అయినటువంటి వ్యక్తిని మనము అతన్ని బయటికి తీసుకొని రావాల్సినటువంటి బాధ్యత మనకి ఉన్నది. ఈ సందర్భంలో ఎస్పీ గారికి నా యొక్క మా యొక్క టీం రిక్వెస్ట్, ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఒకటి పెట్టినట్టయితే, సమాజంలో పని చేయటము ఒక బాధ్యత అయితే పని చేపించటం కూడా ఒక బాధ్యత. మనం ఇంటలెక్చువల్ పర్సన్స్గా పని చేయించటము అనేది ఎట్లా? Choose the right persons in the society. మనం పొద్దున్న లేస్తే చాలా మంది చూస్తున్నాం, అరే అందరికి చావు వస్తుంది, వీడికి ఇంకా చావు రావట్లేదు, ఇంద్రా వీడు మనల్ని ఎంటబడి మనల్ని పీక తింటున్నాడు అని. ఎందుకంటే నేను కూడా department, I work in three departments, education, postal and telegraph and revenue department. అంటే మనము మానసిక ఆరోగ్యంగా ఉన్నప్పుడు, తల్లిదండ్రులు మానసిక ఆరోగ్యంగా లేనప్పుడు, లేదా పిల్లలు మానసిక ఆరోగ్యంగా లేనప్పుడు, ఏంది నాకు ఈ చావు, ఏంటి భగవంతుడు ఆపేయము, ఏంటి భగవంతుడు నన్ను శిక్షించాడు అనే కంక్లూజన్లోకి వస్తారు. భగవంతుడు అనేవాడు నీ ఎదురుగా రాడు.
భగవంతుడు అనేవాడు లేడని నేను అనను, కానీ మనిషే భగవంతుడు, గుర్తుపెట్టుకోండి. అహం బ్రహ్మస్మి అని అన్నాడు. అంటే నువ్వు నీ యొక్క విజ్ఞానముతోటి నువ్వు తప్పనిసరిగా ఒక భగవద్ రూపంలో ఇంకొక సమాజంలో ఇంకొక వ్యక్తికి కానీ ఇంకొక గ్రూపుకి కానీ నువ్వు తప్పనిసరిగా సహాయం చేయగలిగేటటువంటి వ్యక్తివి. ఎస్పీ గారు నాకు ఇంతకుముందు ఎస్పీ గారు ఉన్నారు, నాకు ప్రమోషన్ ఇవ్వలేదు, ఎందుకో ఏదో ఒకటో డిసిప్లినరీ యాక్షన్ ఇంకా ఏదో యాక్షన్. మా అశోక్ కుమార్ గారు వచ్చారు, నాకు ప్రమోషన్ ఇచ్చారు. ఆయన దేవుడు నాకు, అవునా కదా? అదే రకంగా అంటే ఇక్కడ ప్రమోషన్ ఇష్యూ కాదు అక్కడ, అంటే అవసరం ఉన్నటువంటి వ్యక్తికి ఆదుకునేటటువంటి గుణం బుద్ధిజీవులుగా మీరు అలవాటు చేసుకోగలగాలి. తర్వాత మానసిక సంబంధమైనటువంటి జబ్బులలో ఈ పిల్ల ఈ పిల్లల యొక్క ఆటిజం అనేది ఇప్పుడు బాగా అభివృద్ధి చెందుతుంది. Autism is a very cruel. Autism అంటే తెలుసా? పుట్టుకతోనే మానసిక వికలాంగులుగా అతని యొక్క పనులు కూడా అతను చేసుకోకుండా కనీసం టాయిలెట్ అంటే వయసు పెరుగుతుంది, బాడీ పెరుగుతుంది, కానీ బ్రెయిన్ పెరగట్లేదు. ఇలాంటి తల్లిదండ్రులు, ఆటిజం ఉన్నటువంటి తల్లిదండ్రులు మానసిక క్షోభ మీ పెద్ద గట్టు ఉన్నది కదా, ఇక్కడ ఆంజనేయ స్వామి పెద్ద గట్టు ఉన్న బలం కంటే బరువు కంటే పెద్దది. ఇది మానసికమైనటువంటిది. అదే రకంగా సమాజంలో కుంగుబాటు. కుంగుబాటు అంటే ఏంటి? అతను, నేను ఆయన ఇద్దరు క్లాస్మేట్స్, ఇద్దరు ఒక దగ్గరే ట్రైనింగ్ చేశాం, కానీ నేను ఎదగలేకపోయాను, నా అదృష్టంలో లేదులే, అతను బాగా ఎదిగాడు. భారతీయ సమాజంలో ఎప్పుడూ కూడా ఈ మానసిక కుంగుబాటు ఒక వంద సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచే కంపారిజన్ చేసుకోగలుగుతున్నారు. కంపారిజన్ మీన్స్ ఒకరికి ఒకరు, వాడు గొప్ప వీడు తక్కువ. అంటే ఈ కాన్స్టిట్యూషనల్లో కానీ, ఈ సోషల్ కానీ, ఎకనా ఎకనామికల్ కానీ డిఫరెన్సెస్ వల్ల అది వస్తుంది. నేను నా జీవితం చాలా మంచిగా జీవిస్తున్నాను, నేను ఈ కుంగుబాటుకి ఎప్పుడు గురైతా అంటే ఈ కుంగుబాటుకి నేను గురయ్యేటటువంటి క్షణం ఏదైతే ఉన్నదో తనకి వెళ్ళనప్పుడు, అంటే వెళ్ళనప్పుడు అంటే తిండి తినటానికి కానీ, పిల్లల ఫీజులు కట్టుకోవటానికి కానీ, లేదా ఇతరత్ర సమస్యలు వచ్చినప్పుడే ఈ యొక్క కుంగుబాటు వస్తుంది. ఈ కుంగుబాటు, ఈ మానసిక చాపల్యం వల్ల ఈ తెలంగాణ సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి ఆల్టర్నేట్ మెడిసిన్ ఏంటి అని అంటే గాంజా.
ఈ యొక్క దీనికి బానిసలైపోయి ఇక్కడ చేనేత వర్గాలు ఉన్నారు, వడ్ల వడ్ల వాళ్ళు ఉన్నారు, వడ్డేర్లు ఉన్నారు, వివిధ వీక్ బ్యాక్వర్డ్ క్లాసెస్ సెక్షన్స్ ఉన్నారు. దీని మీద ఉక్కుపాదం వేయాల్సినటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యత, ఈ సమాజాన్ని డెవలప్ చేయాలి అనేటటువంటి తృష్ణ, కోరిక కేవలం అది ఒక్క పోలీసు డిపార్ట్మెంట్ మాత్రమే చేయగలుగుతారు. I I appreciate the department. ఎందుకు అనంటే ఈ డిపార్ట్మెంట్లో మీకు స్వేచ్ఛ ఉంటుంది. అదే రకంగా లా అండ్ ఆర్డర్ని మీరు you are the representative of the maintaining of the law and order. అంటే మానసిక స- సమాజంలో ఉన్నటువంటి మానసిక సమస్యలు, సమాజంలో వెర్రితలలు వేస్తున్నటువంటి ఈ యొక్క సైన్స్ అండ్ ఫిక్షన్ అండ్ ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్స్, ఈ ఆన్లైన్ గేమింగ్స్ కూడా చాలా ఇప్పుడు పేకాట ఎక్కడ పడితే అక్కడ మొత్తం అయిపోయింది. దీన్ని దయచేసి మీ యొక్క విద్యుత్ ధర్మంగా ఈ గాంజా ఒకటి అను ఈ యొక్క ఆన్లైన్ గేమ్స్లలో మీరు చేసినట్లయితే చాలా కుటుంబాలకు మీరు మేలు చేసినట్లే. ఇకపోతే ఆరోగ్య సమస్య, మానసిక సమస్య అయిపోయిన తర్వాత కుటుంబ సమస్య. ఈ కుటుంబ సమస్యలో ప్రధానంగా వచ్చేది ఏంటి అని అంటే, అందరూ ఏమని చెప్తారంటే పాప ఈ మహిళల్ని అడుగుతారు. మహిళల్ని ఏమంటారు, అరే ఏమో కోరికలు ఎక్కువైపోయాయి, ఆ? ఉంగరం ఇప్పిస్తే బొంగరం కావాలంటే బంగారం, బొంగరం కావాలంటే వడ్రాణం కావాలని అంటది అని అంటారు. తప్పది. వాళ్ళు చిన్న చిన్న కోరికలు మీరు తీర్చినప్పుడు మాత్రమే మీరు సుఖంగా ఉండగలుగుతారు. వాళ్ళకి చాలా చిన్న కోరికలు. కుటుంబ వ్యవస్థ చాలా గొప్పదండి, ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ మీరు చేసుకోగలుగుతారో అప్పుడు మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. నేను మొదటే చెప్పాను, కష్టాలు లేనటువంటి మనిషి ప్రపంచం మీద ఉండడు. మా సైకాలజిస్ట్ చెప్పిన ప్రకారం రెండు లైట్లు వెలిగించాడు కదా, దాని ప్రకారం sharing of the problems, sorrows, బాధలు సుఖాలు షేరింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ యొక్క మీ మీద ఉంది. అదే రకంగా బై బర్త్ చెప్పుకున్నాము, పేరెంట్స్ చెప్పుకున్నాము, సోషల్ చెప్పుకున్నాము, ఆ, తర్వాత high level rich and poor variation. ఈ రిచ్ అండ్ పూర్ వేరియేషన్ అనేది మానసికంగా వచ్చేది. నేను ఇంతకుముందే చెప్పాను, నాకు వెళ్ళట్లేదు, నా కుటుంబంలో ఆర్థిక సమస్యలు వచ్చినాయి అన్నప్పుడు మాత్రమే ఈ మొక్కుకోవటం, రాజన్నకు మొక్కుకోవటమా లేకపోతే కొండగట్టుకు మొక్కుకోవటమా ఇది చేస్తారు. మొక్కుకోవటము అనేది వాళ్ళకి పాపం పూర్ పీపుల్కి, మిడిల్ క్లాస్ పీపుల్కి ఉన్నటువంటి ఒకే ఒక రిక్రియేషన్ అదే.
వాళ్ళు ఏదో పబ్బులకు పోయేది కాదు, లేకపోతే ఇంకొకటి కాదు. సో ఈ సపరేట్ సిస్టాన్ని మనం సొసైటీ నుంచి ఎరాడికేషన్ చేయాలి అని అంటే మనము మన బాధ్యతని చేయాలి. ఈ మధ్య చూస్తున్నాం, చాలామంది ఆకలి చావులకి గురవుతున్నారు. మీకు సామాజిక బాధ్యత లేదా? కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ని అడగట్లే నేను, ఈ సమాజానికి మొత్తాన్ని కూడా అడుగుతున్నా నేను. ఆకలి చావుతోటి ఒక వ్యక్తి చనిపోయాడు అని అంటే మనకి ఎంత షేమ్ అండి? రైట్? ఒక వ్యక్తి ఇవాళ సమాజం ఎట్లా ఉందంటే, ఒక వ్యక్తి దారిన పోయేటప్పుడు వాడు సరే తాగే పడిపోయాడు అనుకో, లేదా అంటే కనీస మానవతావాదాన్ని మనం తప్పనిసరిగా ప్రదర్శించాలి. అదే రకంగా గివెన్ గివింగ్ అటెన్షన్, ప్రతి దాని మీద కూడా కీన్ అబ్జర్వేషన్ చేసుకుంటూ ప్రతి విషయాన్ని మీకు it is very easy to identify a suicide activity attitude ఉన్న వ్యక్తిని ఐడెంటిఫై చేయటం చాలా తేలిక. దీన్ని దీనికోసమని మీరు పౌర సమాజంలో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కానీ, మండల హెడ్ క్వార్టర్స్లో కానీ, కలెక్టర్, లా అండ్ ఆర్డరు, ఈ ఇద్దరు judiciary and law and order ఈ రెండు కలిసి ఒక కమిటీలను ఏర్పాటు చేసుకొని, చా అది కూడా స్వచ్ఛమైనటువంటి ఇలా టార్చ్ లైట్ పెట్టుకొని ఎతికినా కూడా ఒక మంచి సమాజంలో ఒక మంచి వ్యక్తి దొరకడం కష్టం. కానీ సమాజం చచ్చిపోలేదు, సమాజం బతికే ఉంది. As a Mission for the Poor Charitable ట్రస్ట్గా chairman ఫౌండర్గా నేను కనీసం కొన్ని వందల మందిని ఇంజనీరింగ్స్గా చదివించగలిగాను. కొన్ని కొన్ని అంటే నేను నా గొప్పగా I am a smallest smaller person, మీ అందరి ముందు నేను చాలా చిన్న వ్యక్తిని నేను. కానీ నాకు భగవంతుడు లాతూర్ భూకంపం భూకంపం నుంచి నాలో రేగినటువంటి ఈ యొక్క స్వభావం నా పిల్లలకి ఉపయోగపడ్డది, నా కుటుంబానికి ఉపయోగపడ్డది. ఇది కూడా ఈ రకంగానే ఉంటుంది. కాబట్టి ఫైనల్గా నేను చెప్పగలిగేది, మిమ్మల్ని అందరికీ పాదాలు మొక్కి మరి విన్నవించుకునేది ఒకే ఒకటి ఉన్నది, దయచేసి దయతో ఉండండి. మీ దగ్గరికి ఏ పిటిషనర్ వచ్చినా అలాంటి స్వభావాన్ని ప్రదర్శించకుండా ఒక దయాగుణాన్ని కలిగి ఉండండి. ఆ దయాగుణం కలిగి ఉండటం వల్ల మీరు దేవుళ్ళుగా మారండి అని అంటున్నారు. That is only the one message for you. ఈ యొక్క సూసైడల్ డెత్స్కి కారణమైనటువంటిది ఏంటి, ఒక గట్టి నిర్ణయం తీసుకోండి. అరే నా జిల్లాలో నా యొక్క డివిజన్లో కానీ నా యొక్క సర్కిల్లో కానీ సూసైడ్ డెత్ జరగకుండా ఉండాలి అని ఒక police and revenue and social I mean ఇక్కడ పౌర సమాజాన్ని మీద ఒక ముగ్గురు కూడా పనిచేసినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక వన్ ఇయర్లో మహబూబాబాద్ డిస్టిక్లో పన్నెండు వందల మంది సూసైడ్ చేసుకున్నారు. ఎవరు పోతున్నారండి? సూసైడ్ ఎవరైనా కూడా చేసుకునేది backward classes, most backward classes, S C S Ts కమ్యూనిటీస్లలోనే. భగవంతుడి దయ వలన, వాళ్ళు చేసినటువంటి లాజిక్స్ వలన, మ్యాజిక్స్ వలన కొన్ని ఉన్నత వర్గాలు, అందులో కూడా పేదలు ఉన్నారు, అందులో కూడా పేదలు ఉన్నారు. వాళ్ళు కాదు, ఎక్కడికి పోయినా లారీలు ఎక్కడ రా చేయగొట్టాలన్నా కూడా వీళ్ళే కావాలి, ఎవరికైనా వీళ్ళే కావాలి. నేను దాంట్లో పోదలుచుకోలేదు. కానీ ఒక బాధ్యతగా, ఒక లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్కి ఉన్నటువంటి బాధ్యతని గుర్తు చేస్తూ ఈ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన గౌరవ ఎస్పీ గారికి and all the police department గారికి, మరియు చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా విని ఆచరించగలిగేటటువంటి పాయింట్లు మీరు ఆచరించగలగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Thank you, thank you very much Ramakrishna గారు. వారు సుదీర్ఘంగా మాట్లాడగలరు. వారి నాలెడ్జ్.